ఈ వీడియో మీరు సేవ్ చేసుకోండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా విలువైనటువంటి సమాచారం. ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం శ్రావణ శుద్ధ దశమి. ఈ రోజున శివారాధన చేయాలి. సోమవారం రోజున మనం శివారాధన చేస్తూ ఉంటాం. శ్రావణ సోమవారాలు కూడా ఎక్కువగా శివారాధన చేస్తూ ఉంటాం. అయితే శ్రావణ శుద్ధ దశమి రోజున చేసేటువంటి ఈశ్వరారాధన అన్నిటికంటే ఎక్కువగా ఫలితాన్ని ఇచ్చేటువంటిది. ఏంటా విశేషం అంటే శ్రావణ శుద్ధ దశమిని ఆశాదశమి అనేటువంటి పేరుతో వ్యవహరిస్తారు. ప్రతి మనిషి ఆశతో జీవించేటువంటి వాడే. ఆశలు నెరవేరాలని మనము ఆరాధనలు, భక్తితో పూజలు చేస్తూనే ఉంటాం. ఆశా దశమి రోజున మన ఆశలు అంటే మన కోరికలు, మన కోరికలను తీర్చుకోవడం కోసము ఈశ్వరారాధన చేయాలి. అయితే అన్ని ఆరాధనలతో, అన్ని అభిషేకాలతో సమానంగా ఈ అభిషేకం ఉండదు. శ్రావణ శుద్ధ దశమి రోజున విశేషంగా గంధంతో మాత్రమే ఈ శివారాధన చేయాలి. గంధంతో మాత్రమే అభిషేకం చేయాలి. గంధంతో అభిషేకం ఎలా చేయాలని అంటే ఏదో మార్కెట్లో దొరికేటువంటి కల్తీ గంధమును తీసుకొచ్చి అభిషేకం చేయకూడదు.
It. First, take your sandalwood stick and sana stone.
ఒక సానరాయిని తీసుకొని గంధం చెక్కతో గంధమును అరగదీయాలి.
Sprinkle a little water on the stone.
ఆ చెక్కను అరగదీసి గంధమును సేకరించాలి.
Now, gently rinse it.
అలా సేకరించినటువంటి గంధం చేత ఈ రోజున ఆ భోలాశంకరుడికి అభిషేకం చేయాలి.
First, take your sandalwood stick and sana stone. Sprinkle a little water on the stone.
శివుడు హాలాహలం స్వీకరించిన తర్వాత ఆయన శరీరము వేడిగా ఉంటుంది కదా, గంధము చాలా చలువ పదార్థము.
Now, gently.
గంధంతో అభిషేకం చేయడం వలన ఆయన చలువ కలిగి ఎం ఈ వీడియో మీరు